హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. నా పేరు వచ్చి సరస్వతి. సో ఇక్కడ నుంచి ప్రతి వీడియోలో కూడా నా పేరు చెప్పాలని అయితే డిసైడ్ అయిపోయా. ఇదైతే సిబిఐటి కాలేజ్ పల్లవల్లో ఉంటుంది, మాకు దగ్గరలోనే. అక్కడ ఈటీవీ ప్రోగ్రామ్ అనేది జరిగిందనమాట. సో అక్కడికి వెళ్ళాము మేము. ఫ్రైడే నైట్కి అనుకుంటాను. ఆ రోజు అక్కడే భోజనం చేసేసుకొని ఆ ఈవెంట్ సగం వరకు ఉన్నాము. ఎక్కువ టైం అయితే ఒక గంట గంటన్నర వరకు అక్కడే ఉన్నాము. తినేసి వచ్చేసామన్నమాట ఇంటికి. ప్రోగ్రామ్ ఎంత మంచిగా జరిగిందంటే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం అనమాట చూడటం అయితే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. సుమ గారి మాటలు వింటుంటే నిజంగా గూస్ బంప్స్ వచ్చేసాయి. సో ఆమె ఎంత నాన్ స్టాప్ ఎలా మాట్లాడుతుందంటే నిజంగా అలా మాట్లాడాలంటే గట్స్ ఉండాలి. ఎందుకంటే మనం ఒక కొద్దిసేపు మాట్లాడంగానే మనకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అంటే ఎక్కువసేపు మాట్లాడలేము. అలాంటిది నాన్ స్టాప్ ఆమె యాంకరింగ్ చేస్తూనే నిలబడి ఉన్నారు. సో మధ్యలో కాస్త బ్రేక్ వచ్చినా కూడా అలా అనర్గళంగా మాట్లాడాలంటే కూడా దానికి టాలెంట్ ఉండాలి. సో తనను చూస్తే అనిపిస్తుంది. సో మీరు కూడా వినేసేయండి.
ఈ సిబిఐటి స్టూడెంట్స్ ఫ్రంట్ రోల్ లో ఉండేవాళ్ళు వెనకాల ఉండేవాళ్ళు డామినేట్ చేస్తున్నారబ్బా. మీరందరూ కూడా నాకు కనిపిస్తున్నారు.
సుమగారి మాటలు వింటుంటే లైవ్లో నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. అసలు నేనంటూ ఒక సెలబ్రిటీని చూశాను అంటే ఫర్ the first time సుమగారిని. So తర్వాత రేవంత్ గారు అలాగే సాహితీ గారు వాళ్ళ సింగర్స్ వచ్చి సింగింగ్ పర్ఫార్మెన్స్ అనేది చేశారు. అవినాష్ గారు అలాగే సుమ గారు ఆన్ the spot comedy చేశారు ఫ్రెండ్స్. నిజంగా చాలా హిలేరియస్, నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే చాలా నవ్వాను అనమాట.
ప్రేమలో లేని వాళ్ళు చేతులెత్తండి. దొంగలు, మొత్తం దొంగలు. నాకు తెలిసి చదువు
జస్ట్ నాకు సిగ్గేస్తుంది.
మీరా అనిపిస్తోంది. ఏమంటారు పండు భూమిక? మీరేనా?
ఈసాల కప్పు, ఈసాల కప్పు, ఈసాల కప్పు, ఈ.
ప్రోగ్రాంలో ఉన్నంతసేపు నేను చాలా ఎంజాయ్ చేశాను. సో పండుగారి డ్యాన్స్ వీడియో కూడా తీశాను. అది పెడుతుంటే నేను షార్ట్కే నాకు కాపీ రైట్స్ అనేది వచ్చాయి, బ్లాక్ చేసేసారనమాట. సో అందుకని చెప్పి దాన్ని డిలీట్ చేసా. ఇప్పుడు లాంగ్ వీడియోలో అప్లోడ్ చేయడానికి కూడా అవ్వలేదు. సో అందుకే దాన్ని అప్లోడ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను పీరియడ్స్ రావడానికి అని చెప్పి ట్యాబ్లెట్స్ అనేది యూజ్ చేశాను. సో నాకు ఒక 2 డేస్ బ్యాక్ పీరియడ్ అనేది ఫస్ట్ డే. సో అందుకని చెప్పి నేను ఇక్కడ సీడ్ సైక్లింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో దయచేసి ఇలా చెప్తున్నాను అని చెప్పి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు friends. Flax seeds, pumpkin seeds వెళ్ళి తీసుకొని వచ్చాను. ఫస్ట్ డే బాగానే తిన్నాను అనమాట. అంటే అలాగే నమిలి తినేసాను. కానీ అవి ఫ్లాక్స్ సీడ్స్ అయితే చాలా జిగురు జిగురుగా జిగురుగా ఉన్నాయి. సో అవి తినడానికి నాకైతే అవ్వలేదు. తిన్న తర్వాత వామిటింగ్ వచ్చినట్లు అయిపోయింది. సో అందుకని చెప్పి లైట్గా డ్రై రోస్ట్ అనేది చేసి పౌడర్ పట్టి ఒక బాక్స్ అనేది పెట్టాను. రోజు హాట్ వాటర్లో కలుపుకొని ఒక స్పూన్ కానివ్వండి, 2 స్పూన్స్ కానివ్వండి వేసుకొని తాగొచ్చంట. సో అందుకని చెప్పి నేను తాగుతున్నాను. ఇప్పుడు నాకు 3 డేస్ అవుతుంది. 3 డేస్ నుంచి నేను కంటిన్యూగా తాగుతున్నాను.
రిజల్ట్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది నేను ఫస్ట్ డేలోనే చూశాను. ఎందుకంటే నాకు పీరియడ్ అనేది వచ్చినా కూడా ట్యాబ్లెట్స్ యూస్ చేసి పీరియడ్ వచ్చినా కూడా జస్ట్ లైట్ అదే స్పాటింగ్ అవ్వటము, ఒక్క ప్యాడ్ కంటే మించి ఎక్కువ అవ్వడం లేదు ఈ మధ్య ఒక 4 మంత్స్ నుంచి కూడా. అలాంటిది పీరియడ్ చాలా మంచిగా అయ్యింది. ఒక డేకి వచ్చేసి 2-3 ప్యాడ్స్ అనేది చేంజ్ చేశాను. సో చాలా ఫ్రీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే బాడీ కూడా. ఇది వాడటం మంచిదా చెడ్డదా అంటే 100% అమ్మాయిలందరూ కూడా ఈ సీడ్ సైక్లింగ్ అనేది స్టార్ట్ చేయండి. మీకు మెన్షన్స్ అనేవి సరిగా రాలేదు అనుకుంటే మాత్రం, మనకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్గా ఉంది అనుకుంటే ఖచ్చితంగా వాడమని అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఫ్లాక్స్ సీడ్స్ మన హెల్త్కి, మన స్కిన్కి, హెయిర్కి అన్నిటికీ కూడా మంచిదే అంట. సో ఒక్కసారి ట్రై చేయండి. ఒక 14 డేస్ వచ్చేసి గుమ్మడి గింజలు, అలాగే అవిసె గింజలు, అలాగే 14 డేస్ తర్వాత 15th day నుంచి మళ్ళీ నువ్వులు, పొద్దుతిరుగుడు విత్తనాలు ఉంటాయి కదా, సో అవి కూడా తినాలంట. మనకు తినడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించేవి మాత్రం ఫ్లాక్స్ సీడ్స్ మాత్రమే. గుమ్మడి గింజలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. సో నేను అవి అయితే డైరెక్ట్ తినేసాను, కానీ ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి తినేయలేకపోయాను. అందుకే అవి రెండు కలిపి డ్రై రోస్ట్ చేసి పౌడర్ లాగా చేసి బాక్స్కి అనేది ఎత్తి పెట్టేశాను. రోజు హాట్ వాటర్లో వేసుకొని తాగుతున్నాను. సో ఖచ్చితంగా మీరు కూడా ఇది చేయండి. వెయిట్ లాస్ అవుతుంది, హార్మోన్స్ మంచిగా బ్యాలెన్స్ అవుతాయి. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తుంటే వితిన్ 3 మంత్స్లో ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది అని నేనైతే పక్కాగా చెప్పగలను. సో ఎందుకంటే నేను ట్రై చేసింది ఓన్లీ 3 డేస్ మాత్రమే, కానీ ఇంత పక్కాగా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి ఎంత మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది అని చెప్పి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం పని చేస్తాను ఏంటన్నది వీడియో అనేది తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మార్నింగ్ లేచాను, బయటంతా ఊడ్చేసి ఇంట్లోకి వచ్చేసి నేను ఫస్ట్ అదే సీడ్ సైక్లింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పి అవన్నీ డ్రై రోస్ట్ చేసేసి పక్కనైతే ఎత్తి పెట్టేశాను. తర్వాత ఇంట్లో చెత్త అంతా ఊడ్చేసి లడ్డు కోసం పాలు అనేది కాంచేశాను. బట్ అది నేను వీడియో తీయలేదు. 2 డేస్ నుంచి నేను బట్టలు అయితే ఉతకలేదు, నా బట్టలు అన్నీ అలాగే ఉన్నాయి. సో ఫస్ట్ నావి ఉతికేద్దాంలే అన్నట్టు నానబెట్టేశాను, అవన్నీ ఉతికి ఆరేసాను అనమాట. ఇక్కడ బట్టలు ఉతికేశాక లడ్డుకి స్నానం అనేది చేయించేసి వాడిని స్కూల్కి అనేది రెడీ చేస్తున్నాను. ఇది వరకు నేను OMR కాలనీలో వేరే స్కూల్ పంపించేదాన్ని ఫ్రెండ్స్, అది చాలా లాంగ్ అవుతుంది. అది కాకుండా అక్కడ మేడం అనేది సరిగా పట్టించుకోలేదు లడ్డుని. సో అందుకని చెప్పి ఇక్కడే మాకు దగ్గరలో అంగన్వాడీ స్కూల్ ఉంటే ఈ మధ్య తీసుకొచ్చి అక్కడ వదిలేశాను. నెక్స్ట్ ఇయర్ అయినా ఖచ్చితంగా ఏదైనా మంచి స్కూల్ అనేది చూసి అక్కడ వదిలేయాలని అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే వాడు ప్రతిదీ చెప్పగలుగుతున్నాడు, బయట ఎవరైనా ఏమైనా అన్నా కూడా వాడు చెప్పగలుగుతున్నాడు వచ్చి మాకు. సో ఆ ధైర్యంతో ఎక్కడైనా స్కూల్లో వదిలేయాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నాము. మిగతా టైం అంతా ఒక లెక్క, లడ్డుకు స్నానం చేపించి బట్టలు వేసేటప్పుడు ఒక లెక్క. ఎంత సతాయిస్తాడంటే వాడు నేను ఏం చేస్తే అదన్నీ నాకు చేయాలంటాడు. అంటే వాడికి నేను బొట్టు పెడితే నాకు తిరిగి బొట్టు పెట్టాలంటాడు, నా బొట్టు పీకేస్తాడు. సో రకరకాలు చేస్తాడు ఫ్రెండ్స్, అస్సలు మర్యాదగా అస్సలు కూర్చోడు. చూడండి, ఇంకా తల దువ్వేటప్పుడు అయితే ఇంకా మర్యాదగా అస్సలు ఉండడు, రకరకాలుగా తిప్పుతాడు తల. లడ్డు స్కూల్కి వెళ్ళేది ఒక 3 అవర్స్ మాత్రమే, 9:30కి అలా వెళ్తాడు, 12:30కి 1కి అంతా వచ్చేస్తాడు. అంటే వాడు రాడు, నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను అనమాట. దాదాపు 2-3 వరకు కూడా స్కూల్ ఉంటుందంట. బట్ నాకు ఒంటరిగా ఉండాలంటే ఉండబుద్ధి వేయట్లేదు ఫ్రెండ్స్. లడ్డు కోసం ఇంకా వాడు వెళ్ళినప్పటి నుంచి వెయిట్ చేస్తూనే ఉంటాను, ఎప్పుడు టైం అవుతుందా వెళ్ళి తెచ్చుకుందామా అన్నట్లే ఉంటుంది. అస్సలు ఒంటరిగా ఉండాలనిపించదు. మెయిన్ థింగ్ వాడిని వదిలేసి ఉండాలని అయితే అనిపించదు, అదే భయం వేస్తుంది నాకు. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నేను స్కూల్లో జాయిన్ చేస్తే ఈవినింగ్ వరకు ఉంటాడు కదా, ఎలా ఎలా అనేది అదొక టెన్షన్ అవుతుంది. ఒక్కోసారి ఏడుపు వస్తుంది, పాపం ఎలా చేస్తున్నాడో ఏంటో, ఆయమ్మ వాళ్ళు ఏమైనా కొడుతున్నారా ఏంటి అని. నేను కొట్టింది నాకు పెద్ద అనిపించదు, కానీ ఎవరైనా కొడితే నాకు చాలా కోపం వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకో మరి.
ఆఖరికి మా ఆయన కొట్టినా ఒప్పుకోను అనమాట నేను. నేనే కాదు, చాలామంది అమ్మ వాళ్ళు ఇలాగే ఉంటారు. ఈ సీడ్స్ సైక్లింగ్తో పాటు నేను కొంచెం వెయిట్ లాస్ అవుదామని అయితే ఫిక్స్ అయిపోయా. అందుకే కొంచెం మార్నింగ్ టైంలో టిఫిన్ ఇలాంటివన్నీ తగ్గించేసి ఇలా ఏదైనా ఫ్రూట్స్ కొంచెం మాత్రమే తింటున్నాను. సో మీకు ఇప్పుడు చూపించాను కదా, అంత మాత్రమే ఏదైనా లైట్గా తింటున్నాను అనమాట. నేనైతే 74 kgs అలా ఉన్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక 68 వరకైనా రావాలి అన్నట్టయితే ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అవ్వటం కాదు, దానికి తగినట్లు కాస్త ఎక్సర్సైజ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం తిండి తగ్గించేసాను చాలా వరకు. అలాగే వాటర్ అయితే చాలా ఎక్కువ తాగుతున్నాను. సో నా బాడీని అనేది నా కంట్రోల్లో పెట్టుకుంటున్నాను. మెయిన్ ఏదైనా ఒక తిండి అంటే బాగా నచ్చింది చూసామంటే ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. కానీ అదైతే ఇప్పుడు ఈ మధ్య కంట్రోల్ చేసుకుంటున్నాను. ఏం చూసినా కూడా తినకూడదని అయితే ఫిక్స్ అయిపోయా. సో అలాగే ఉంటున్నాను. మన మనసుని మన కంట్రోల్లో పెట్టుకోవాలి. సో అప్పుడే మనం ఏదైనా చేయగలమని అయితే అర్థం చేసుకున్నాను. ఇక్కడ నేను కూడా రెడీ అవుతున్నాను అనమాట, లడ్డుని స్కూల్లో వదిలేసి రావడానికి. ఈ మధ్య నేను ఐబ్రో అనేది కాస్త ఆముదంతో మసాజ్ చేస్తున్నాను అనమాట. సో అందువల్ల కాస్త హెయిర్ గ్రోత్ అనేది వచ్చింది అక్కడ. మరీ ఎక్కువ కాదు, లైట్గా. అసలు నాకు ఇదివరకు కనిపించేదే కాదు, ఇక్కడ ఐబ్రో ఉందా లేదా అనేది కూడా అర్థం కాకుండా ఉండేది. అలాంటిది కొంచెం బెటరే, అట్లీస్ట్ ఆ మార్క్ అనేది ఏర్పడింది అనమాట అక్కడ. గుడ్డి కంటే మెల్ల మేలు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఇంకా డైలీ నేను ఐబ్రోస్కి పెన్సిల్ అయితే యూజ్ చేస్తూనే ఉన్నాను. సో రోజు ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో అలా కాస్త మసాజ్ చేసుకుని ఆ ఐబ్రో పెన్సిల్ అనేది పూసుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఐబ్రో లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా, ఓకేనా. ఇప్పుడైతే లడ్డుని స్కూల్లో వదిలేయడానికి అని చెప్పి వెళ్తున్నాం అనమాట, లడ్డు నేను కూడా. జస్ట్ కొంచెం దూరమే ఫ్రెండ్స్, ఒక 2-3 ఇల్లు దాటిన వెంటనే ఈ అంగన్వాడీ స్కూల్ అనేది వచ్చేస్తుంది. మేమున్న సందులోనే స్టార్టింగ్లోనే ఉంటుంది అంగన్వాడీ స్కూలు. సో భయం ఏం లేదు. మా ఆయన ఇంటికి వచ్చే స్టార్టింగ్లోనే ఈ అంగన్వాడీ స్కూల్ ఉంటుంది. సో ఇంటికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా లడ్డుని చూసి వస్తాడంట, వాడు ఉన్నాడా లేదా అని చెప్పి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే సంగటి చేద్దామని చెప్పి చూడండి రాగి పిండి తీసుకొచ్చాను. ఆల్రెడీ మట్టికాయలు అయితే వలిచి స్టవ్ మీద అయితే పెట్టేశాను. చూడండి అవి ఉడుకుతున్నాయి అన్నమాట. ఆల్రెడీ ఉడికేసాయి 90%. సో ఇంకొద్దిసేపు ఉండని లేనట్టు నేను అట్లే పెట్టేసా సిమ్లో. చేసే ముందు ఒక గంట ముందు బియ్యం అనేది నానేసామంటే బాగుంటుంది. దీనికి రేషన్ బియ్యం అయితే సంగటికి చాలా బాగుంటుంది, మెత్తగా అవుతుంది. సో నేను ఇప్పుడైతే బియ్యం కడిగి పెడుతున్నాను. ఇక్కడైతే రేషన్ బియ్యము కడిగి పెట్టేశాను. కుక్కర్లో పెడుతున్నాను ఫ్రెండ్స్ నేను. సో అందుకని చెప్పి మామూలుగా అయితే మనం గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాం కదా నార్మల్గా రైస్ చేసేటప్పుడు. ఇక్కడ కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి 1.5 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. తెలియక ఎంతమంది ఇలా తెల్లగా ఉన్న బియ్యం అనేది పడేశారో చెప్పండి. అంటే మత్తు అని అదని ఇదని ఏవో కెమికల్స్ వాడుతున్నారని చెప్పి ఇలానే మా ఊర్లో అయితే చాలామంది పడేసేవాళ్ళు. సో నేను కూడా అలాగే ఏరి పక్కన పడేసేదాన్ని. చాలా వరకు నాకు కూడా తెలీదు ఇవి మంచిగా విటమిన్స్ అన్నట్లు. సో అది కాకుండా ఫుడ్ కమిషనర్ ఉన్నారు కదా, సో ఆయన కూడా చెప్పాడు రేషన్ బియ్యంలో విటమిన్స్ బియ్యం లాగే తయారు చేసి వేస్తున్నారు. సో మీరు భయపడి అవైతే ఏరి పక్కన పడేయడం పక్కన పెట్టండి అని చెప్పి అప్పటి నుంచి నేనైతే ఇవి ఏరడం అనేది మానేశాను అనమాట. ఇలా నాలా ఎంతమంది చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే మనం భయపడతాం కదా బేసిక్గా ఏమన్నా అవుతుందేమో అన్నట్టు. సో అలా ఇక్కడైతే బియ్యం అయితే నానబెట్టేసాను. ఒక గంట ఇవి నానితే సంగటి అనేది చాలా బాగుంటుంది. ఇంతలోపు మట్టికాయ తాలింపు, అలాగే ఏదైనా పచ్చడి చేయాలనుకుంటున్నా.
మట్టికాయ తాలింపు, టమోటా పచ్చడి, సంగటి.
ఈ ఎండల కాలం వచ్చిందంటే మా సైడ్ సంగటి ఎక్కువ చేస్తారు ఫ్రెండ్స్. పచ్చడి ఏదైనా సరే సంగటి ఖచ్చితంగా ఉండాలి. ఇవైతే ఉదయం ఉతికి ఆరేసిన బట్టలు. సో ఇవి తీసి మళ్ళీ ఇప్పుడు ఉతికి ఆరేసాను ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి అవి కూడా. లడ్డు చూడండి ఏం చేస్తున్నారు చూడండి. ఇప్పుడు మళ్ళీ ఉతికైతే ఆరేసా మొత్తం. పొద్దున ఒక బకెట్ ఉతికి ఆరేసిన, ఇప్పుడు మళ్ళీ అన్నీ నా బట్టలే ఫ్రెండ్స్. చాలా వరకు మా ఆయనవన్నీ ఒకరోజు ఉతికేస్తాను, నావన్నీ డ్రెస్సులు ఇలాంటివన్నీ ఒకరోజు ఉతికేస్తాను. నైటీలు ఇవన్నీ ఎప్పుడప్పుడే ఉతుకుంటాను. ఈవినింగ్ టైంలో కాసేపు మాత్రమే కట్టుకుంటాను కాబట్టి సో అవి అన్నీ ఒకరోజు ఒక 3 డ్రెస్సెస్ అయ్యాక ఉతికేస్తాను అనమాట, అన్నీ పక్కన పెట్టేసి. చూడండి అప్పుడే ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా దారుణంగా ఉంది. కాళ్ళు అయితే మండిపోతున్నాయి. ఇందాకే నేను బట్టలు ఆరేసి వచ్చింది, అస్సలు తేమనే లేదు చూడండి. ఇప్పుడు ఫిబ్రవరి స్టార్టింగ్, ఇంకా ఒకవేళ మార్చ్ వచ్చిందంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో మరి నాకైతే అర్థమే కావడం లేదు. ఎండ అయితే మామూలుగా లేదు, బయట రేకులు కాబట్టి ఇంకా దారుణంగా ఉంది ఫ్రెండ్స్ అసలు. ఇప్పుడే ఇలా ఉంది, మార్చ్ అలా వచ్చిందంటే బయట పిల్లలు కూర్చోగలరో లేదో కూడా అర్థం కావడం లేదు. ఈవినింగ్ టైంకైనా కూడా బయట బండలు అయితే మామూలుగా కాలిపోవట్లేదు ఇప్పుడే సాయంకాలానికి. అలానే వాటర్ ఏమైనా పడదామన్నా కూడా నాకు ఇప్పుడు డే టైంలో అయితే నీళ్ళు ఎక్కువ రావు. సో దీనికి కావాలంటే పైన ఉన్నది చిన్న డ్రమ్ అనమాట, చిన్న ట్యాంకు. సో అది మొత్తం అంతా ఖాళీ అయిపోతుంది నేను ఇదంతా పట్టేసానంటే. సో ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ప్లేస్ పెద్దది, వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మీ సైడ్ ఎండలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. మాకైతే ఎండలు ఇక్కడ దుమ్ము లేపుతున్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేవు అప్పుడే. ఇంకా శివరాత్రి కూడా పోలేదు, సో శివరాత్రి పోతే ఇంకా ఎలా ఉంటుందో ఏంటో మరి.
మా ఆయన ఈవినింగ్ టైంలో ఇంటికి వచ్చేటప్పుడు ఇవి బయట కనిపించాయంట. మేమైతే బొంగులు అంటాము, మీరు ఏమంటారో నాకు తెలియదు. ఇవి వేయించి పక్కన పెట్టామంటే లడ్డు కూర్చొని తింటాడు, వాడికి ఆకలైన ప్రతిసారి కూడా. సో ఈ మధ్య బయట ఏ ఫుడ్ కూడా తనకు పెట్టట్లేదు, ఓన్లీ పండ్లు మాత్రమే పెడుతున్నాం ఫ్రెండ్స్. చాలా వరకు అన్నీ తగ్గించేసాము, కురుకురే, చాక్లెట్స్ ఇలాంటివన్నీ కూడా. ఎప్పుడైనా అప్పుడప్పుడు చాక్లెట్స్ మాత్రం ఇస్తున్నాం లడ్డుకు. ఇది ఈవినింగ్ టైంలో మా ఆయన ఏదో ఒక స్నాక్ అడుగుతాడు. సో అందుకని చెప్పి మొక్కజొన్న కంకులు అనేది ఉడకబెట్టి పక్కన పెట్టాను. మా కోసం టీ చేసుకుందామని చెప్పి పక్కన పాలైతే పెట్టాను. ఈ మధ్య చాలా వరకు తగ్గించేసాను ఫ్రెండ్స్ నేను టీ తాగటం కూడా.
సో ఇది ఫ్రెండ్స్ నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసే పనులు. సో మధ్యాహ్నం బాగా నిద్రపోయాను లడ్డుతో పాటు పడుకొని. సో అందుకే కాస్త మొహం ఉబ్బరించింది, మొహం వాసినట్టు అనిపిస్తుంది. సో ఇది వీడియో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఓకేనా? Bye bye.